Welcome to A P Today News. విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం సాగర్ తీరమున వెలిసిన మాదారమ్మ లక్ష్మీ ప్రసన్న ఆలయానికి దర్శించుకున్న సీఎం రమేష్, అనకాపల్లి ఎంపీ పెందుర్తి జనసేన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు లక్ష్మీ ప్రసన్న ఆలయానికి దర్శించుకున్నారు. సీఎం రమేష్ మాట్లాడుతూ ఈ ఆలయంలో విశిష్టమైన కళా నైపుణ్యం చాలా అద్భుతంగా నిర్మించారని, ఆలయానికి ప్రారంభోత్సవానికి రానప్పటికీ ఈ దైవ దర్శనం ఈరోజు జరగడం చాలా సంతోషంగా ఉంది. ఆలయాన్ని నిర్మాణానికి దాదాపుగా పన్నెండు సంవత్సరాలు పట్టిందంటే ఈ ఆలయం విశిష్ట ఎంత ఉందో తెలుస్తుంది. తల్లి దీవెనలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు అభివృద్ధి ఉంటుందని చెప్తారు. పంచకర్ల రమేష్ మాట్లాడుతూ ఆలయానికి దర్శించుకోవడం రెండోసారి ఎంపీ రమేష్ గారితో రావడం ఇంకా ఆనందకరంగా ఉంది. ఆలయ ధర్మకర్తకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ స్థలం విలువ ప్రాంతం యొక్క విలువ కొన్ని కోట్లు ఉంటుంది. అయినా సరే గుడి నిర్మాణానికి చేసిన కృషి ఎంతైనా ఉందని చెప్తారు. ఈ ప్రదేశం చక్కటి పర్యావరణ ప్రాంతంగా అవుతుందని, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా మంచిగా అభివృద్ధి చెందాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
అడ్డు వచ్చారు. దిలీప్ పైకెత్తి కెమెరా చిన్న వెనక్కి నీ దగ్గర తెచ్చుకో, బాడీ దగ్గరికి.
ఈరోజు సూరపనేని లక్ష్మీ ప్రసన్న గారు ఆలయం చాలా రోజుల నుంచి దర్శించుకోవాలనుకున్నాం. ఆ రోజు ఓపెనింగ్ అప్పుడే రావాలనుకున్నాం, ఎలక్షన్స్ వల్ల రాలేకపోయాము. ఈరోజు ఆ భాగ్యం ఈరోజు కలిగింది. నిజంగా సమాజంలో ఇటువంటి వాళ్ళు అరుదు. ఎందుకంటే ఇంత అద్భుతంగా, చాలా డీటెయిల్గా, చాలా స్పిరిచువల్గా, అసలు అన్ని కోణాల్లో ఆలోచన చేసి దాదాపు పన్నెండు సంవత్సరాలు ఈ ఆలయం నిర్మించారంటే వారి పట్టుదలకి, వారి భక్తికి నిజంగా వారికి ధన్యవాదాలు తెలపాలి. సమాజంలో ఇటువంటి వ్యక్తులు ఉండాలి, అప్పుడే హిందూ ధర్మం కాపాడబడుతుంది. హిందూ ధర్మాన్ని ప్రపంచ దృష్టికి తీసుకొచ్చడానికి ఇలాంటి టెంపుల్స్ ఆయన అన్నీ వదులుకొని ఇక్కడే ఉండి ఈ టెంపుల్స్ చేశారంటే చాలా డీటెయిల్గా, అంటే దాంట్లో పన్నెండు సంవత్సరాలు కాదు, దాంట్లో ఎంతో ఆలోచన చేసి ఎంతో సమయం పెడితే కానీ ఇట్లాంటి రాదు. నిజంగా కూడా ఆ అమ్మవారు ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మంచి ఆంధ్రప్రదేశ్కి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్ లక్ష్మీప్రసాద్ గారు.
మా ఎంపీ గారి దయవల్ల నాకు కూడా అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది. మరి ముఖ్యంగా సూరపనేని లక్ష్మీప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఇది రెండోసారి రావటం, మొదటిసారి ఒకసారి వారి ఆహ్వానం మేరకు ఒకసారి వచ్చా. చాలామందికి ప్యాషన్ ఉండొచ్చు, భక్తి ఉండొచ్చు, కాకపోతే ఈ స్థలం విలువ కానీ ఈ ప్రాంత ల్యాండ్ విలువ కానీ మీ అందరికీ తెలియదేం కాదు. కొన్ని కోట్లాది రూపాయలు విలువ చేసే భూమిని కూడా అమ్మవారి సేవకి, అమ్మవారి గుడికి వారు ఈ కమ్యూనిటీ భూమిలో పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఆయన అకుంఠిత దీక్షతో ఈ గుడి నిర్మాణంలో అడుగడుగున వారి తాలూకా పట్టుదల కృషి కనిపిస్తూ ఉంది. మరి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక చక్కటి ఒక పర్యాటక ప్రాంతంలాగా అభివృద్ధి చెందాలి అని చెప్పి అమ్మవారి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు ఉండాలి అని చెప్పి కోరుకుంటూ వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.